Hi hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని ఇలాగ మడిచి స్టిచ్ చేసుకుంటున్నాను. చూసారా ఈ విధంగా అయితే, అంటే ఈ క్లాత్ అనేది రివర్స్ చేసినప్పుడు కనపడకుండా ఉండే విధంగా చేస్తున్నాను అనమాట. ఇలా చూడండి, రివర్స్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మన లైనింగ్ బ్లౌజ్ని అయితే పెట్టేసుకొని స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకుంటాను అనమాట. పార్ట్స్గా మాత్రమే వీడియో అయితే పెడుతున్నానండి, ఎందుకంటే because of space అయితే సరిపోవట్లేదు నాకు. నెక్స్ట్ కంటిన్యూషన్ వచ్చి పార్ట్ 2లో కూడా ఉంటుంది. ప్రజెంట్ అయితే హ్యాండ్స్ stitching వరకే పెడుతున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ జాయింటింగ్ అన్నీ ఉంటుంది అనమాట. ఇలాగైతే బ్యాక్ పార్ట్ని రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసుకొని చూసారా, నీట్గా అయితే కవర్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అది కనపడకుండా లాస్ట్లో అలాగే వేసుకోవాలండి, అప్పుడు సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ మన బ్యాక్ పార్ట్ వచ్చేసి అటు ఇటు మూవ్ అవ్వకుండా స్మూత్గా ఉందండి ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో ఇది అటు ఇటు మూవ్ అవ్వకుండా నేనైతే ఫెవిక్రిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసుకొని ఐరన్ చేయడం వల్ల నాకైతే stitching చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని వీడియోలో కూడా చూపిస్తాను. ఇంత చూడండి, ఇగోండి చూసారు కదండి, గమ్మ అయితే పెట్టేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత ఇలాగ నెక్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నా రౌండ్గా. ఇలాగ స్టిచ్ చేసుకొని లోపల మిగిలిన క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి మనము చూడండి, ఇక్కడ షోల్డర్స్ దగ్గర నుంచి సైడ్గా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. ఎందుకంటే క్లాత్ మూవ్ అవ్వకుండా స్టిఫ్గా ఉండడానికి ఇలాగైతే లాస్ట్ క్లాత్ చివరన ఇలా కుట్టు వేసుకుంటున్నా. Same as it is left side కూడా అదే విధంగా చేసుకుంటున్నా. ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసేయాలండి.
ఇంతటితో మన బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోవచ్చింది. ఇక బ్యాక్ డాట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇదిగోండి, ఇలాగ వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ డాట్స్ అయితే పట్టేసుకున్నాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ అయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ని ఫస్ట్ వచ్చేసి నెక్ని స్టిచ్ చేసుకోవాలి రౌండ్ యాజ్ it is. దీని కంటిన్యూషన్ కూడా ఇలాగే పెట్టి స్టిచ్ చేసుకున్నామంటే మనకు కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఆపోజిట్ ఆపోజిట్లో తెలుస్తుంది. నెక్స్ట్ సేమ్ యాజ్ టీజ్గా చుట్టూ స్టిచ్ చేసుకొని ఉన్న ఎక్స్ట్రాస్ని అయితే కట్ చేసి పడేయాలి. ఇలాగైతే మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక మనకి మిగిలింది అయితే షేప్ డాట్స్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి షేప్ డాట్స్ బాగా వస్తేనే అండి బ్లౌజ్ అయితే సూపర్గా కుదురుతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, 2 ఇంచెస్ 2 ఇంచెస్ అనమాట ఇవి. ఇలాగ షేప్ డాట్స్ అయితే తీసేసుకున్నాను. సేమ్ యాజ్ టీజ్గా ఇంకొక బ్లౌజ్ నెక్స్ట్ పార్ట్కి కూడా ఇలాగ షేప్ డాట్స్ ఫినిష్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా పఫ్ షేప్ వచ్చింది. ఇది వచ్చేసి క్రాస్ cutting బ్లౌజ్ అనమాట.
ఇప్పుడైతే మనము షోల్డర్స్ జాయింట్ అయితే చేయాల్సి వస్తుంది. ఇక బ్యాక్ పార్ట్ని రైట్ సైడ్, ఫ్రంట్ పార్ట్స్ని రాంగ్ సైడ్ పెట్టుకొని కరెక్ట్గా నెక్స్ చూసి పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఫస్ట్ స్టిచ్ చేసుకున్నామంటే మనకి కన్ఫ్యూజన్ ఉండదు అనమాట. అంటే ఏది లెఫ్ట్, ఒక్కొక్కసారి ఏది రైట్ అనేది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఓకే. ఇప్పుడు కావాలంటే మనము క్రాస్ బెల్ట్ని రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రైట్ సైడ్ రైట్గా వచ్చింది కాబట్టి ఇక నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అనమాట. చూడండి, క్రాస్ బెల్ట్ వచ్చేసి ఈ పెద్దగా ఉన్న వైపు ఆపోజిట్ ఆపోజిట్లో వచ్చాయి. ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇలా వస్తేనే మాత్రమే మనకి రెండు వైపులా సరిపోతుంది, లేదంటే ఒకేలాగా ఉంటాయి రెండు షేప్ క్రాస్ బెల్ట్లు, అప్పుడు రాంగ్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగా షేప్ బెల్ట్ని లైనింగ్కి బాగా అటాచ్ చేసుకొని ఇలాగ స్టిచ్ చేసి పెట్టుకోవాలి. ఇలాగ స్టిచ్ చేసి పెట్టుకున్న క్రాస్ బెల్ట్ని ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే జాయిన్ చేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే రాంగ్ సైడ్ షేప్ బెల్ట్ అయితే రైట్ సైడ్ పెట్టేసి ఇలాగ స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా ఇలా రైట్ సైడ్ వస్తుంది అనమాట. ఇదండి front part. Cross belt stitch చేసిన తర్వాత ఇలాగుంటుంది. నెక్స్ట్ అయితే ఉక్స్ కాజా పట్టి అనమాట. దీనికోసం 2 ఇంచెస్ క్లాత్ అయితే అవసరం అవుతుంది. చూడండి, ఫస్ట్ వచ్చేసి రైట్ సైడ్ ఇలాగ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకుంటున్నా. దీన్ని మడిచి లోపలికి ఇలాగ ఒక స్టిచ్ వేసుకుంటున్నా. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాజాపట్టి అనమాట. ఈ కాజాపట్టికి కూడా సేమ్ యాజ్ టీజ్గా మనము 2 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇలాగ రివర్స్లో పెట్టి స్టిచ్ చేసుకొని తర్వాత 2 ఫోల్డింగ్స్ వేసి స్టిచ్ చేసుకున్నట్లయితే రెడీ అయిపోతుంది. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Part 2 video అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి.